ఒక పిల్లవాడికి ఒక సరదా పుట్టింది. అది ఏమిటి అంటే, పులి మా ఇంటి దగ్గర బారాడుతోంది అన్నట్లు ఒక ఇలా ఒక సెల్ఫీ తీసుకొని ఒక ఫోటో పెట్టాడు. ఆ ఫోటోలో చూస్తే నిజంగానే అక్కడ పులి సంచరిస్తున్నట్లే ఉంది. బాగా నీట్గా ఏఐ ద్వారా క్రియేట్ చేసి పెట్టాడు. ఇది బాగానే ఉంది. అతను పోస్ట్ పెట్టిన తర్వాత ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇళ్లలోనే ఉండిపోయారు. ఎవరు ఆఫీస్కు వెళ్ళలేదు, పిల్లలని స్కూలుకు పంపించలేదు, భయభ్రాంతులకు లోనైపోయారు. అయ్యే బయటికి పోతే పులి తినేస్తుంది, బయటికి పోతే పులి తినేస్తుంది అని. ఇక్కడ దాకా బాగానే ఉంది. కొంతమంది పోలీసులకు కూడా ఫోన్ చేసి సమాచారం అందించారు. పోలీసు వాళ్ళు యథావిధిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఆ ఏరియా మొత్తం ఎంత తిరిగినా పులి అనేది ఎక్కడా కనపడలేదు. ఇంకా వాళ్ళు ఈ ఫోటో పెట్టిన ప్రదేశాన్ని కనుక్కున్నారు. కనుక్కొని అతని దగ్గరికి వెళితే, జస్ట్ నేను సరదా కోసం ఇలా క్రియేట్ చేసి పెట్టాను అని చెప్పేసి చెప్పాడు. ఒక్కసారిగా వాళ్ళు షాక్ అయ్యారన్నమాట ఆ పోలీసు వాళ్ళు. ఒరే బాబు, ఇదేం పిచ్చి పనిరా, నేను ఇంకా చాలామంది ఉద్యోగాలకు వెళ్ళలేదు, పిల్లోళ్ళు స్కూలుకు పోలేదు, అందరూ భయపడి సచ్చారు. పొరపాటున ఎవరైనా హార్ట్ అటాక్ ఉండేవాళ్ళు కనుక గుండె ఆగి సస్తే పరిస్థితి ఏమిటి, ఇటువంటి పిచ్చి పిచ్చి పోలు ఫోటోలా నువ్వు పెట్టడము అని చెప్పేసి అతని మీద కేసు పెట్టి యథావిధిగా జైలుకు తీసుకెళ్లారు. నేనేమంటానంటే మిత్రులారా, ఏమిటి ఈ పిచ్చి పనులు అంటాను. ఇప్పుడు సాధారణంగానే భయం అనిపిస్తుంది కదా పులి బారాడుతుంది అంటే. ఈ పిచ్చి పని పైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా? ఏం చేస్తే బాగుంటుంది ఈ పిచ్చి వాళ్ళని అని కామెంట్ రూపంగా తెలియజేసే ప్రయత్నం చేయండి.